హాయ్ అండి, welcome back to my channel. మన స్టైల్లో సున్నుండలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి, హెల్త్కు చాలా మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేయండి. ఒక కప్పు మినపప్పు బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీ బాగా వీటయ్యాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా మినప్పప్పు అనేది కొంచెం కొంచెం వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ రైస్ కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ వేయటం వల్ల సున్నుండ అనేది నోటికి చుట్టుకోకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పు అనేది ఎంత దోరగా వేపుకుంటే సున్నుండ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. తర్వాత ఒక ప్లేట్లో పోసుకొని ఇలా బాగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ బౌల్లో తీసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా తీసుకో చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకొని ఈ పౌడర్లో ఇలా మిక్స్ చేసుకోవాలి. బెల్లం అనేది ముందు ముందుగా మిక్సీ చేసుకుంటే ముద్దలాగా అయిపోతుంది. ఈ పౌడర్లో కలిపి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే మంచిగా పొడి పొడిలాడుతూ ఇలా వస్తుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మొత్తంలో ఈ మొత్తం పౌడర్లో ఇలా నెయ్యి అనేది పోసుకోకుండా కొంచెం పక్కకని కొంచెం కొంచెం పోసుకొని ఉండలాగా చుట్టుకోవాలి. అంతే, మన స్టైల్లో సున్నుండ రెడీ అయింది. ఎలా ఉంది? ట్రై చేస్తారా మీరు కూడా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.